నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీనారాయణి శారీస్ కేపీహెచ్బి మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉందండి. శ్రీనారాయణి శారీ షోరూమ్ మీ అందరికీ తెలిసిందే, మన ద్వారా ఎంతో మందికి తెలిసిందే కూడా. ఎందుకంటే బడ్జెట్ రేంజ్ నుంచి క్వాలిటీకి ఉండే అంటే ప్యూర్ వెరైటీ వరకు కూడా చాలా తక్కువ ధరలో వాళ్ళు అందిస్తూ వస్తున్నారండి. మీరు ఒక ప్యూర్ శారీకి వచ్చి కొనాలి అని అనుకున్నప్పుడు మీరు వేరే చోట తీసుకున్న దానికి ఇక్కడ తీసుకున్న దానికి డిఫరెన్స్ ఖచ్చితంగా కనబడుతుంది. అంటే రీజనబుల్ ప్రైస్లో చాలా వరకు కూడా హోల్సేల్ అనే చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఆ ధరలో ఇస్తూ వారు ముందుకెళ్తున్నారు. ఈరోజు కూడా చాలా మంచి వెరైటీస్ అండి. కలర్స్ బాగున్నాయి, అలాగే డిజైన్స్, ప్రైస్ కూడా చాలా చక్కగా ఉంది. సో మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నారాయణ రెడ్డి గారిని అడిగి అన్నీ తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
శ్రీనారాయణి శారీ షోరూమ్ నుంచి ఫస్ట్ చూసే శారీ ప్యూర్ టస్సర్ అండి. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఈరోజు ప్యూర్ టస్సర్లో శారీసే. క్రిస్మస్ సంక్రాంతి కలెక్షన్ అన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్. ఇవన్నీ కూడా హ్యాండ్ ప్రింట్ తోటి వస్తాయి. ఫైవ్ థౌజండ్ వరకు ప్రైస్ ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Pure tussar sarees with hand paint అండి. ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ. ఇవి ఫైవ్ థౌజండ్కి వస్తాయి. కలర్స్ చూసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇది చాలా బాగుంది. వైట్ అండ్ చాక్లెట్ కలర్లా వచ్చి ఎల్లో చాలా బాగుంది. క్వాలిటీ కూడా మనకు ఆ వీడియోలో అర్థమవుతుంది. ప్యూర్ టస్సర్ శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నీ కూడా మంచి బెస్ట్ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. వీరు డైరెక్ట్ వెళ్ళి తీసుకొచ్చి, అంటే మగ్గాల దాకా తయారీదారు దాకా వెళ్ళి తీసుకొచ్చి మనకి ఇస్తూ ఉంటారు. రేటు కూడా చాలా రీజనబుల్గా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా ప్యూర్ టస్సర్ శారీస్, హ్యాండ్లూమ్ టస్సర్, చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ చాలా బాగుంది. మంచి బ్లూకి చాలా డిఫరెంట్గా వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. రస్ట్ కలర్లా వచ్చింది, కొత్త ఇటుక రంగు. బ్లూ కూడా మిడిల్లో మనకి రెగ్యులర్ కాదు, అంతా కూడా హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది. ఫైవ్ థౌజండ్ వరకు ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా టస్సర్ శారీ లవర్స్కి అయితే పండగ అని చెప్పచ్చు, అంత బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా silk mark certified sarees with silk mark తోటి మీకు ఇస్తారు. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ పెయింట్ తోటి వచ్చినవి.
ఫైవ్ థౌజండ్ ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇది ఎలిఫెంట్ కలర్, డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా బాగుందండి, చాలా యూనిక్గా ఉంది శారీ. ఇంకా టస్సర్ మనకి కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. ఒక్కసారి టస్సర్ శారీ కడితే మళ్ళీ ఇంకొక చీర కట్టలేమండి. ఆ ఫ్యాబ్రిక్ ఉన్న ప్రత్యేకత అలాంటిది. చాలా బాగుంది ఇది కూడా. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి బ్లూ వచ్చేది, అంటే half and half. Next yellow, ఇది కూడా బాగుంది. బార్డర్ లేన్గా చుట్టూ మొత్తం హ్యాండ్ పెయింట్ స్టైల్ వచ్చింది. మిడిల్లో ఎల్లో కలర్, బార్డర్ కూడా ఎల్లో బ్లాక్లా ఇచ్చారు. బ్లౌజ్ ఏది ఇచ్చారో చూద్దాం. బ్లౌజ్ వచ్చి మనకి బ్లాక్ వస్తుంది. పూర్తి బ్లాక్ అని చెప్పలేము, ఇవి ఎలిఫెంట్ కలర్లోకి వస్తాయి. ఇది చాలా బాగుంది. నా దగ్గర సేమ్ శారీ ఉందండి, చాలా బాగుంది. కొని కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ కూడా కొత్త చీరలానే ఉంటుంది. టస్సర్కున్న ప్రత్యేకత అదే, మీరు వాష్ చేసే కొద్దీ చీర అందం పెరుగుతూ వెళ్తుంది. వాష్ అంటే నార్మల్ వాష్ చేయొద్దు, డ్రై వాష్. ప్యూర్ టస్సర్ శారీస్లో కొత్త కలెక్షన్ వచ్చేసింది. క్రిస్మస్ అండ్ సంక్రాంతి స్పెషల్గా ఫైవ్ థౌజండ్ ఉన్నాయి ఇవి. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ తోటి ఇవ్వడం జరుగుతుందండి. అన్నీ కూడా సిల్క్ మార్క్ తోటి ఇస్తారు మీకు. Pure handloom tussar sarees, hand paint, sorry prints, hand prints, paint కాదు హ్యాండ్ ప్రింట్స్. ప్యూర్ టస్సర్ పట్టు శారీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా డిజైన్స్ కొత్తగా ఉన్నాయి, మనం రెగ్యులర్గా కట్టేలా కాకుండా. ఇది పూర్తిగా బ్లాక్. ఇందాక మనం అంతకుముందు చూసింది ఏంటంటే ఎలిఫెంట్ కలర్, కానీ ఇది పూర్తిగా బ్లాక్. బ్లాక్కి చంద్రకాంత కలర్ ఇచ్చారు. చాలా అందంగా ఉందండి. ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి. కొత్త కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్. సింపుల్ అండ్ క్లాసీగా కావాలంటే చీరకి వెళ్ళిపోవచ్చండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి మీకు వస్తాయి. Handloom sarees, Srinarayani saree showroom, K P H B road number one, sorry road number one కాదు, మెట్రో స్టేషన్, మెట్రో స్టేషన్ దగ్గర ఉంది. మీరు మెట్రో స్టేషన్ నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. దీనికి బ్లౌజ్ లైన్స్లా వచ్చిందండి. కలర్ కూడా చాలా కొత్తగా ఉంది, మనం రెగ్యులర్గా వాడే కలర్ కాదు. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. హ్యాండ్ ప్రింట్స్ వచ్చాయి. ఫైవ్ థౌజండ్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ప్యూర్ టస్సర్ శారీస్, అన్నీ హ్యాండ్మేడ్, మొత్తం అంతా కూడా మగ్గం మీద తయారైన శారీసే. టస్సర్ కలర్ ఏంటంటే కోరా కలర్లా వస్తుంది. జూట్ తోట అక్కడ తయారు చేస్తారు. బెంగాల్లో మొత్తం జూట్ పంట ఉంటుందండి, వాటితోటి చీరలు తయారు చేస్తారు. నేను వెళ్ళినప్పుడు చూశాను. ఆ కలర్కి డై చేస్తారు. డై చేసి డిజైన్ చేయటం ఇదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. విత్ సిల్క్ మార్క్ తోటే మీకు ఫైవ్ థౌజండ్కే వస్తున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చిందుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.
ఒక మాటలో చెప్పాలంటే స్పెషల్ కలెక్షన్ అండి. సంక్రాంతి, క్రిస్మస్ చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ ప్యూర్ టస్సర్లోనే పిచ్వాయి ప్రింట్కి వెళ్దాం. ఇదంతా హ్యాండ్ పెయింట్ వస్తుంది, పిచ్వాయి డిజైన్ వస్తుంది. Pure tussar hand painted saris. ఇవి ఏంటంటే సెవెన్ థౌజండ్ వరకు పడతాయి. ఆ ఫ్యాబ్రిక్ చూడండి, ఆ పట్టు కూడా ఎంత బాగుందో. మనకి టస్సర్లో కూడా రెండు మూడు క్వాలిటీస్ వస్తాయి. ఇది ఫైన్ క్వాలిటీ, మీరు దగ్గరుండి ఫ్యాబ్రిక్ చూసుకుని తీసుకోవచ్చు. పిచ్వాయి ప్రింట్ ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కాబట్టి మీరు పిచ్వాయి ప్రింట్ శారీస్ చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి ఒక ఫ్లోరల్లా వచ్చింది, దానికి మళ్ళీ మీరు వర్క్ చేయిస్తే చాలా బాగుంటుంది. ఈ చీరకి మగ్గం వర్క్ అంటే కొంతమంది వర్క్ చేయిస్తున్నారు, అలా చేస్తే ఇంకా హైలైట్ అవుతుందండి. పిచ్వాయి డిజైన్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది చాలా బాగుంది, మిల్క్ వైట్, ఆ కలర్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో పిచ్వాయి ప్రింట్. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు, పళ్ళు కూడా చాలా బాగుంది. Pure tussar saris, pure handloom tussar. Blouse అసలు మాటలు లేదండి, చీర బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ప్లస్ నెక్ అంతా కూడా మనకి పిచ్వాయి ప్రింట్ స్టైల్ వచ్చింది. అదే ప్యూర్ టస్సర్లో మీరు పిచ్వాయి ప్రింట్లో అలా కొనాలనుకుంటే blouse two five three thousand పైనే ఉంటుంది. ఈ బ్లౌజ్కి మీరు వర్క్ చేసుకుంటే మంచి హైలైట్ అవుతుందండి. సెవెన్ థౌజండ్ వరకు ఉన్నాయి ఇవి. మామూలుగా ఎయిట్ ఫైవ్ నైన్ థౌజండ్ అలా కూడా నడుస్తున్నాయి. సో మనకి ఇక్కడ ఏంటంటే చాలా వరకు కూడా మంచి ప్రైజ్లో రావడం అనేది జరుగుతుంది శ్రీనారాయణ శారీ షోరూంలో. ఇవి ఒక్కటే అని కాదు, ఆల్ అన్ని వెరైటీ శారీస్ కూడా రీజనబుల్ ప్రైస్లో మీరు రెగ్యులర్గా కొనేదానివి చూసుకుంటే చాలా తగ్గుతుందండి. నెక్స్ట్ పిచ్వాయి ప్రింట్లో ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మనం అంటే nagasree diaries ఛానల్ నుంచి శారీ చూపించామంటే అది వర్తున్న శారీ, అది మనకి పనికొచ్చే చీర అయితేనే నేను షూట్లో పెట్టుకుని మీకు చూపించడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి మీకు వస్తాయి. Pure handloom tussar saris, beautiful designs అండి, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ప్రీమియం క్వాలిటీ హ్యాండ్ ప్రింట్ వస్తుంది, ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్. బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది, బ్లౌజ్ హ్యాండ్స్కి డిజైన్ తోటి చాలా బాగున్నాయి శారీస్. సెవెన్ థౌజండ్ పడుతున్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చింది, చాలా అందంగా ఉంది. మొత్తం ఓపెన్ చేసింది అమ్మాయి, చూసుకోండి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న క్రిస్మస్ అలాగే సంక్రాంతి సీజన్కి ఇవి బెస్ట్ శారీస్ అండి. అంటే రెండు మూడు పండగలంటే రెండు మూడు తీసుకుంటాం కదా, అందులో ఇదొక చీరకు వెళ్ళొచ్చు. హాఫ్ అండ్ హాఫ్ శారీ అంతా మనకి చెంగు దగ్గరికి వచ్చేటప్పటికి కలంకారీ డిజైన్ తోటి చాలా అందంగా వచ్చింది. లోపల వైపున అలా వస్తుంది. బ్లౌజ్ కూడా అలా plain blouse, pure handloom tussar saris. Next Kalamkari design తోటి వచ్చింది, ఎలా వచ్చిందంటే పళ్ళు దగ్గర నుంచి లోపలికి వెళ్ళే కొద్దీ క్రాస్ కుంటే తగ్గుతూ వెళ్తుంది. ఆ స్టైల్ శారీ ఇది. చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా టస్సర్ శారీస్. ఇది కలంకారీ ఏంటంటే మనకి పళ్ళు దగ్గర కృష్ణుడు డిజైన్ చేశారు. మొత్తం అంతా కూడా ఏంటంటే ఆ లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతూ వెళ్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ మీకు చూస్తే అర్థమవుతుంది. చాలా బాగుంది. ఆ బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్లా వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లో చాలా కలెక్షన్ శ్రీ నారాయణ శారీ షోరూంలో వచ్చిందండి. మీరు ఇలా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తామంటే స్టోర్ను కూడా విజిట్ చేయండి. ఒక్క కలెక్షన్ అనే కాదు, చాలా కలెక్షన్ అందుబాటులో ఉంది. నేను మోస్ట్లీ టూ డేస్కి ఒక వీడియో పండగలు వెళ్ళేదాకా నేను అందిస్తాను. ఇంత కలెక్షన్ మీరు మళ్ళీ ఎక్కడా కూడా చూడలేరు. nagasree diaries నుంచి ప్రతిదీ కూడా స్పెషల్గా ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వెరైటీ టచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. మనకి ఎక్కడ తక్కువ ధర వస్తుంది చూసుకుని కూడా నేను వీడియోలు పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ పిచ్వాయి ప్రింట్లో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఫారెస్ట్ థీమ్ స్టైల్లో వచ్చింది. కోరా కలర్, మిడిల్లో బ్లూ వచ్చింది, రెస్ట్ కలర్ అలా వచ్చింది. మొత్తం ఫారెస్ట్ థీమ్లో వచ్చింది. నాకు తెలిసి బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ చూపించమ్మా. చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్ అండి. అనుకున్నాను ఎల్లో వస్తుంది, ఎందుకంటే జింకలు అన్నీ కూడా ఎల్లో ఉన్నాయి కదా, మంచి హైలైట్ అవుతుంది అనుకున్నా, అలాగే వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. డిజైన్స్ అన్నీ కూడా ఏంటంటే హ్యాండ్ ప్రింట్ శారీస్ ఇవన్నీ కూడా. పిచ్వాయి ప్రింట్ స్టైల్ నుంచి స్టార్ట్ అయ్యి రకరకాల డిజైన్స్లో వచ్చే సెవెన్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇవి రెగ్యులర్గా మీరు టసర్ శారీస్ కొనేవారికి తెలుసు ఎంతెంత ఉంటాయనేది తెలుసు. ఇప్పుడు ఇక్కడ ఎంతకు వచ్చిందో తెలుసు కాబట్టి ఇంక నేను తక్కువకు వచ్చేవన్నీ నేను చెప్పాను, ఎందుకంటే అక్కడ క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా వరకు కూడా రీజనబుల్ ప్రైస్లో నారాయణ శారీ షోరూమ్ నుంచి వస్తాయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బోర్డర్లో చాలా అందంగా ఇచ్చారు. చాలా క్లాస్ ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇవి సెవెన్ థౌజండ్కి మీకు రావడం జరుగుతుంది. పిచువాయి డిజైన్ తోటి ఉన్నవి మళ్ళీ తర్వాత మనకి రకరకాల డిజైన్స్ తోటి వచ్చాయి. Pure tussar hand painted saris with silk mark. ప్రతి చీర సిల్క్ మార్కే. సెవెన్ థౌజండ్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయంటే చాలా తక్కువ ధరలో వచ్చినట్టే. Pure variety.
లెంత్ విడ్త్ కూడా చాలా బాగుందండి. కొంచెం పొడుగ్గా ఉన్న వారికి కూడా చీరల సమస్య అవుతూ ఉంటుంది. అటువంటి వారికి ఈ టస్సర్ చాలా బాగుంటాయి. ఎందుకంటే లెంత్ విడ్త్ కూడా చాలా ఉంటాయండి. సో పొడుగ్గా ఉన్నా కూడా సరిపోతుంది. చాలా మనకి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది. నెక్స్ట్ డిజైన్ కూడా చాలా బాగుందండి. మన మిడిల్లో రస్ట్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. పిచ్చివాయి ప్రింట్ స్టైల్లో మొత్తం అంతా కూడా డిజైన్ వచ్చింది. చాలా బాగా డై చేశారు. ఇది ఒక అంతా కూడా ఒక ఆర్ట్. ఇది అంత సులువుగా అయిపోయే వర్క్ కాదు ఈ శారీస్. Pure Handloom sarees ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. Seven thousand. ఇక నెక్స్ట్ శారీస్కి వద్దాం. ఇది కూడా pure tussar, very very fine quality అండి. ఒక మాటలో చెప్పాలంటే లైక్ టస్సర్ పట్టు, బార్డర్లెస్ వస్తుంది. ఇంకా బార్డర్ డిజైన్లా ఏముండదు, బార్డర్లెస్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది ఆ ఫ్లోరల్ ఇవన్నీ కూడా. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, ఎంత క్లాస్గా ఉందో. ఇవి బార్డర్లెస్ వస్తాయి. ఈ చీర అయితే నారాయణ వాళ్ళని పక్కన పెట్టమని చెప్పాలండి, అంత బాగుంది చీర. ప్యూర్ టస్సర్లో వెరీ వెరీ ఫైన్ క్వాలిటీ. ఇంకా అసలు చూస్తే మీకు పట్టులా అనిపిస్తుందండి. మీరు ఇలా చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ప్యూర్ పట్టు, మనకి టస్సర్ పట్టు శారీలా ఉంది. కాకపోతే ఏంటంటే బార్డరు పెద్ద డిజైన్ లేకుండా సింపుల్ డిజైన్ తోటి క్లాసీగా వచ్చే శారీస్. ఇది పళ్ళులో ఇచ్చారు డిజైన్, బార్డర్ ఉండదండి దీనికి. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా క్లాస్గా ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. నెక్స్ట్ ఈ చీర అంతా కూడా బ్లాక్. నెక్స్ట్ ఏంటంటే వైట్. ఇదైతే ఇంక అసలు మాటలు లేవండి. వైట్ అయితే సూపర్ అసలు. పళ్ళులో చాలా బాగా డిజైన్ ఇచ్చారు. ఆ ఫ్లోరల్ చూసారు కదా, పైన మనకి భుజం దగ్గర చెంగు వేసుకున్నప్పుడు వస్తుంది, అలా డిజైన్ చేశారు. లోపల మళ్ళీ మనకి బ్లాక్ కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్. ఇది ఇంకా బాగుంది, ఇంకా మాటలు లేవు, పక్కన పెట్టమని చెప్పాలి, అంత బాగుందండి చీర. మనం ఇంతకాలం ఏంటంటే టస్సర్లో బార్డర్ తోటి రకరకాలు కట్టాం కదా, ఇవి చాలా కొత్తగా ఉన్నాయి. అన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్. ఇలా రేర్ కలెక్షన్ ఇటువంటివన్నీ కూడా మనకి అన్ని చోట్ల దొరకవు. సో మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోండి. ఇది ఇంకా బాగుంది. మొత్తం పళ్ళు దగ్గర నెమలి డిజైన్ ఇచ్చారు.
చాలా బాగుంది. బార్డర్లెస్ వచ్చింది, మొత్తం బార్డర్ లేకుండా చాలా చక్కగా సింపుల్గా, కానీ పట్టు మనకి ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. టస్సర్ పట్టు శారీ లైక్ అలా ఉంటుంది, అంటే బాగా ఫైన్ క్వాలిటీ అనమాట, ఇంకా మంచి క్వాలిటీ. మిగతా క్వాలిటీ కాదా అని కాదు, అవన్నీ ఓకే. ఈ ఫ్యాబ్రిక్ వరకు నేను చెప్పేది ఏంటంటే లైక్ పట్టులా ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్యూర్ టస్సర్లో బెనారసీ స్టైల్ వచ్చిందండి. యాంటిక్ బార్డర్ అండ్ బుటీ వచ్చింది. మనం ఒకప్పుడు టస్సర్ అంటే ఇలాగే ఉండేవి, నాకు బాగా గుర్తు. మేము కొంచెం యంగ్ జనరేషన్ అట్లా ఉన్నప్పుడు, అంటే ఇరవై ఐదు ముప్పై లోపులో ఉన్నప్పుడు టస్సర్ అంటే ఇలాగే వచ్చేవి. ఇలా మనకి పిచ్వాయి ప్రింట్లు, కలంకారీ ప్రింట్లు, ఈ డిజైన్స్ లేవు. టస్సర్ శారీ అంటే ఇలా కట్టేవాళ్ళం. మళ్ళీ మీకు ఆ పాత మధురాల్లాగా మళ్ళీ ఆ శారీస్ వచ్చాయి. ఇవి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయండి, అంటే చాలా తక్కువగా వస్తున్నాయి. బ్లౌజ్ కూడా ప్యూర్ టస్సర్ పట్టులో మీకు ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. మిడిల్లో మీనాకారీ డిజైన్. ఇందులో కలర్స్ ఉన్నాయి చూసుకోండి, చాలా బాగున్నాయి. అసలు టస్సర్ అంటే ఇదే, ఫస్ట్లో వచ్చే శారీస్ అయితే ఇవే. ఆ తర్వాత ఏంటంటే మీకు టస్సర్లో మనం ఇప్పుడు చూస్తున్న యూనిక్ డిజైన్స్ అన్నీ వచ్చాయి. ఇవి అప్పట్లో ఒక ఫంక్షన్ అంటే మేము ఇవి కట్టుకునేవాళ్ళం. జస్ట్ చీర హైలైట్ చేస్తుంది మనల్ని. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం. ప్యూర్ దేశీ టస్సర్ శారీ అండి. ప్యూర్ దేశీ టస్సర్ ఇది. మనం టస్సర్లో దేశీ టస్సర్ కూడా చాలాసార్లు చూపిస్తున్నాము. ఇప్పుడు ఇంకా మంచి వచ్చింది. థ్రెడ్ వీవింగ్ వస్తుంది. దే దేశీ టస్సర్కి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది. మిడిల్లో అంతా కూడా ఏంటంటే ఆ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుంటాయి దేశీ టస్సర్ కూడా. ఈ ఫ్యాబ్రిక్స్ ఒకసారి కట్టడం స్టార్ట్ చేస్తే మళ్ళీ మానలేమండి టస్సర్లో. ఇది పూర్తిగా ప్యూర్ దేశీ టస్సర్ శారీస్ ఇవి. ఇవి కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. కలర్ మంచి నెమలికంఠం బ్లూలా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది కలర్. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు వస్తున్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి. గ్రీన్ చాలా బాగుంది. Pure desi tussar saris with silk mark తోటి. టస్సర్లో చాలా మంచి కలెక్షన్ చూపించాము. మీకు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే ప్యూర్ టస్సర్లో zari checks with Kalamkari design. చాలా బాగుంది ఇది కూడా. పళ్ళులో అంతా కూడా కలంకారీ డిజైన్ ఇచ్చారు. శారీ మిడిల్లో ఏంటంటే చెక్స్, గోల్డ్ చెక్స్లా వచ్చింది. రెండు వైపులా ఏంటంటే గోల్డ్ బార్డర్. ఇవి కూడా పార్టీ వేర్గా చాలా బాగుంటాయండి. Pure tussar zari checks with Kalamkari border తోటి వచ్చాయండి.
పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం మనకి కలంకారీ డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయి చీరలు. ఇవైతే సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతున్నాయి. ప్యూర్ టస్సర్, లైక్ ఎలా ఉంటుందంటే పట్టులా ఉంటుంది. పళ్ళులో కలంకారీ డిజైన్, బ్లౌజ్ కలంకారీ టస్సర్, కల టస్సర్ ఫ్యాబ్రిక్ మీద కలంకారీ డిజైన్, డిజైనర్ బ్లౌజ్. ఇవి అన్ని వయసుల వరకు బాగుంటాయి. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళని కట్టుకుంటే చాలా రిచ్ లుక్లో, అంటే మంచి డిగ్నిఫైడ్ లుక్లో కనిపిస్తామండి. మిడిల్లో అంతా కూడా చెక్స్. టస్సర్ ఇంతవరకు కట్టని వారు ఉంటే ఒకసారి కట్టండి. ఒక్కసారి టస్సర్ కట్టిన తర్వాత మీకు తెలుస్తుంది ఎలా ఉంది అనేది. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్, మన శరీరానికి హాని చేయని శారీస్ ఇవి. అంటే కెమికల్స్ అనేవి ఎక్కువ కలవవు. చాలా వరకు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది ఇస్తారు. మగ్గం మీద నేసి డై విషయంలో కేర్ తీసుకుంటారు. ఇవి సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తాయి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంక నా ఫేవరెట్ కలర్ ఎల్లో, మామూలుగా లేదండి, అంతా బాగుంది, చాలా బాగుంది. అంటే లైక్ మనకి పట్టు చీర స్టైల్లో ఉందండి. అంటే ఫస్ట్ మనం చూసిన పిచ్చివాయి ప్రింట్, కలంకారీ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్లు ఇవన్నీ ఏంటంటే యూనిక్గా అవి ఒక ఫంక్షన్కి బాగుంటాయి. ఇవి మళ్ళీ మనం మామూలుగా ట్రెడిషనల్ ఫంక్షన్కి కూడా బాగుంటాయి ఈ చీరలు. సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తాయి మీకు. Pure tussar zari checks with Kalamkari pallu, Kalamkari blouse, six thousand seven hundred. Shri Narayani sari showroom, K P H B metro స్టేషన్కి ఎదురుగా ఉంది. నేను లొకేషన్ అలాగే వారి ఫోన్ నెంబర్లు అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. చాలా బాగున్నాయి ప్యూర్ టస్సర్లో. ఇంతవరకు ఇప్పుడు చూపించినంత వరకు మనం ఇంచుమించు సిక్స్ ఆరు డిజైన్ల వరకు చూపించాం. అదే ఫ్యాబ్రిక్లో ఆరు డిజైన్లు చూసాం. అంటే ఎవరికి ఎలా కావాలంటే అలా, అంటే ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చాలా తక్కువలోనే క్లోజ్ అయిపోయాయి. సెవెన్ థౌజండ్ లోపులోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. Six thousand seven hundred. ఇది కూడా బాగుంది. ఈ ఎల్లో కూడా కొంచెం గంధం కలర్లా ఉంది, చాలా బాగుంది. నారాయణ రెడ్డి గారు ఏంటంటే చాలా ఓపిక్గా సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఏ కలరు బాగలేదన్నట్లేదండి, అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది ఇంకా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఆ పళ్ళులో కలంకారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి మళ్ళీ మనకి కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇంక ఈ చీరలు చాలా కొత్తగా ఉన్నాయి. ఆ బ్లౌజ్ వలన హైలైట్ అవుతుంది. ఒక హై నెక్ కానీ లేకపోతే కాలర్ నెక్ లేదంటే యూ నెక్ అట్లా ఏదైనా డిజైన్ చేసుకుంటే మిడిల్ ఏజ్ వాళ్ళం మంచి లుక్లో ఉంటుందండి. నెక్స్ట్ మంచి వైట్, మిల్క్ వైట్, చాలా బాగుంది ఈ చీర కూడా. Pure tussar, handloom tussar with silk mark తోటి వస్తున్నాయి. జరీ చెక్స్ విత్ కలంకారీ పళ్ళు, బ్లౌజ్.
Pure handloom tussar sarees ఇవన్నీ కూడా. నాకు వీడియో వచ్చి వన్ వీక్ అవుతోంది, నేను చిన్న బిజీలో ఉండిపోయి మర్చిపోయాను. లేకపోతే ఇంత మంచి కలెక్షన్ మీకు లేట్గా అందిస్తున్నాను. మరి కొన్ని అయిపోయి ఉండొచ్చు, నన్ను తిట్టుకోవద్దు, కానీ తెప్పించి ఇవ్వడం అనేది జరుగుతుంది. Pure tussar shibori with Kalamkari. ఇది షిబోరిలో వచ్చిందండి. మొత్తం శారీ డిజైన్ అంతా ప్యూర్ టస్సర్లో షిబోరి వచ్చింది. వచ్చి పళ్ళులో కలంకారీ డిజైన్ ఇచ్చి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. నారాయణ రెడ్డి గారు బ్లౌజ్ చూపించండి. బ్లౌజ్ కూడా మనకి కలంకారీ బ్లౌజ్ చాలా బాగుంది. ఈ చీర కూడా సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. మొత్తం మనం ఏంటంటే సెవెన్ డిజైన్స్లో ప్యూర్ టస్సర్లోనే సెవెన్ డిజైన్స్ చూసాం. షిబోరి చీరకి షిబోరి డిజైన్ చేసినప్పుడు చూసి తీరాలండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వైట్ శారీ తీసుకుని, అంటే మెయిన్ కలర్ వైటే ఉంటుంది, లేదంటే కోరా కలర్ ఉంటుంది, అలా తీసుకుని దాని మీద ఏంటో అన్ని రంగులు ఇలా పోసుకుంటూ వెళ్ళిపోతారు. మనకి చిన్నపిల్లలు నీళ్లు పారబోస్తే ఎలా ఉంటుందో అలా. తర్వాత ఓపెన్ చేస్తే ఉంటుంది అద్భుతం అని చెప్పచ్చు. ఆ షిబోరి డిజైన్ అనేది చాలా ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు మాత్రమే చేస్తారండి. అది చూసి తీరాలి. షిబోరి నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా మీకు గతంలో అందించాను, కాటన్ శారీస్ మీద షిబోరి ఎలా చేస్తారనేది. అందుకే షిబోరికి అంత క్రేజ్. ఆ డిజైన్స్ వాళ్ళు అలా స్పెషల్గా వేయబట్టే షిబోరి అనేది కాటన్లో వచ్చినా, సిల్క్లో వచ్చినా, ఇలా పట్టులో వచ్చినా కూడా చాలామంది ఇష్టపడి తీసుకుంటారు. ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఉన్నాయండి. బార్డర్ ఏం లేదు, బార్డర్లెస్ వస్తుంది. Pallu Kalamkari design, blouse Kalamkari design, hand paint ఇదంతా కూడా సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో వస్తాయి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే బెస్ట్ క్వాలిటీయే శ్రీ నారాయణ శారీ షోరూంలో ఉంటుంది. ప్యూర్కి వచ్చేటప్పటికి చాలా వరకు కూడా వారు సిల్క్ మార్క్తో ఇవ్వడానికే ట్రై చేస్తారు. ఈ కలర్ అయితే చాలా చాలా బాగుందండి. కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్స్. మనం టస్సర్కి సంబంధించి షిబోరి ఇది ఫస్ట్ టైం, ఆ చెక్స్లో కలంకారీది కూడా ఫస్ట్ టైం చూడటం. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Shri Narayani sari showroom K P H B metro స్టేషన్కి దగ్గరగా.
చూస్తారు కదండి, Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి దగ్గరలో ఉన్న స్టోర్ నుంచి నేను చూపించిన శారీస్ అన్ని మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్కైనా వెళ్ళండి, అది ఇక మీ ఇష్టం. నేను గూగుల్ మ్యాప్ అలాగే ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను, అవి చూసుకోండి. దాని ప్రకారం వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోండి. కూకట్పల్లిలో కేపీహెచ్బి మెట్రో స్టేషన్ తెలియని వారంటూ లేరు, మెట్రో స్టేషన్కి దగ్గరలోనే ఉంది కాబట్టి మీరు ఈజీగా అడ్రస్ని ట్రేస్ చేయొచ్చు. మరి ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.